Thanatophobia అండి, fear of death. ఇది చాలా మందికి కరోనా టైంలో ఎంతమందికి ఉంటే అంతమందికి ఉందన్నమాట. ఉదాహరణకి ఎవరికైనా వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఏదైనా డెత్ మరొకటి జరిగిందనుకోండి, ఇమీడియట్గా మేము కూడా చచ్చిపోతామని చెప్పేసి రకరకాల టెస్టులు చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే హెచ్ఐవి లేకపోయినా హెచ్ఐవి ఫోబియా ఉన్న వాళ్ళు భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ బంధువులు చుట్టాలు బీపీలు షుగర్లు మరొకటి ఇంకోటి వచ్చి చచ్చిపోతాయి, వాళ్ళకు వచ్చింది అన్న. ఎవడైతే తాగి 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 లివర్ ప్రాబ్లం వచ్చి చచ్చిపోయింది అనుకోండి, చచ్చిపోయాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ కుటుంబ సభ్యులు బంధువుల్లో తాగని వాళ్ళు కూడా కొంచెం కడుపు నొప్పి వచ్చిన, నడుము నొప్పి వచ్చినా, మరొకటి వచ్చినా సరే మాకు కూడా లివరు ప్రాబ్లం సిరోసిస్ లాంటివి వచ్చి చచ్చిపోతామని భయపడే వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా ఈ భయాలతో ఉండేవి, thanatophobia, fear of death తోటి. కరోనా పోయినా సరే నేను 3 వ్యాక్సిన్స్ వేయించుకున్నాను, నాకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను, ఏదైనా కొంచెం తేడా వచ్చిందనుకోండి హార్ట్ అటాక్ వచ్చింది భయం. ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే fear of death అనమాట, thanatophobia అంటే అది. దీనివల్ల కొంతమంది ప్యానిక్ అయిపోతారు, యాంగ్జైటీకి గురవుతారు, సివియర్గా ఫోబియాకి గురవుతుంటారు. మాటిమాటికి వాళ్ళ యొక్క సిమ్టమ్స్ని గూగుల్లో అది చెక్ చేసుకుంటూ ఉంటారు. చుట్టాలు బంధువులకి ఎవరికి ఏదైనా సరే వీళ్ళకి అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. ఆ వీధిలో ఎక్కడో ఎవరైనా చనిపోయారు అనుకోండి, శవం సంబంధించింది అది, ఇంకా 2-3 రోజుల పాటు చెమటలకు పట్టేయడం, నిద్ర పట్టకపోవడం, టెన్షన్ పట్టకపోవడం, ఇంకా విపరీతమైన భక్తో భయమో ఇంకోటో ఇంకోటో స్టార్ట్ అయిపోతుంది. ఇది ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ లెవెల్లో ఉన్నవారు, ఈ లెవెల్లో ఉన్నవారు. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు నిరంతరం భయపడుతూనే ఉంటారు, ట్రీట్మెంట్ కూడా సరిగ్గా తీసుకోరండి. మధ్యస్థులు ఉన్న వాళ్ళు మాట మాటకు గూగులింగ్ అది చేసి పేపర్లో గీపర్లో చూసి వాళ్ళకు వాళ్ళు అన్వయించుకుంటూ ఉంటారు. తక్కువ ఉన్న వాళ్ళు కంటిన్యూస్గా ఆ న్యూస్ ఎక్కడ దొరుకుతుందో అని చూస్తూ ఉంటుంటారు. ఈ 3 కేటగిరీ వాళ్ళు మిక్స్డ్ కేటగిరీ మన కుటుంబాల్లో, బంధువుల్లో, చుట్టాల్లో ఉంటారండి. వీళ్ళు ఎప్పుడు కూడా స్ప్రెడ్ అయ్యే న్యూస్లు, వాట్సాప్లో స్ప్రెడ్ అయ్యే న్యూస్లు, బయట స్ప్రెడ్ అయ్యే న్యూస్లు, యూట్యూబ్లో చూసే క్లిప్స్, తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫేస్బుక్లో చెప్పే ఇది ఈ స్టోరీలు మరొకటి ఇంకోటి, వాళ్ళు ఏం సైంటిస్టులు డాక్టర్లు కాదండి, సైకాలజిస్టులు కూడా కాదండి. ఎవరో నార్మల్ పర్సన్ స్ప్రెడ్ చేస్తుంటారు, తప్పును కూడా స్ప్రెడ్ చేస్తుంటారు. మూడో వ్యాక్సిన్ రెండో వ్యాక్సిన్ వేయించుకోవడం ద్వారా హార్ట్ అటాక్ వస్తుంది అనేది తప్పు అని సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఒక ప్రకటన జారీ చేశారండి. వాళ్ళకి వేరే కారణాల చేత హార్ట్ అటాక్ వస్తే ఆ హార్ట్ అటాక్కి ఈ మూడో వ్యాక్సిన్కి రెండో వ్యాక్సిన్కి లింక్ చేసి ఆలోచించడం వల్ల, అది నేను నిజామాబాద్లో ఒక నా పేషెంట్ ఉంది, ఆ ఊరు ఊరంతా స్ప్రెడ్ అయిపోయింది, ఎవరో ఒకరు చచ్చిపోయారట. ఊరు ఊరంతా నువ్వు రెండో ఎన్ని వ్యాక్సిన్ రెండో ఎంచుకున్నావా, మూడో ఎంచుకున్నావా, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే హార్ట్ అటాక్ అవుతుంది అంటూ జాగ్రత్త జాగ్రత్త, చుట్టాలు బంధువులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకోవడం, మాటి మాటికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం నా పేషెంట్లో కొంతమంది గతంలో చేశారండి. ఇప్పటికీ స్టిల్ టీచర్లు ఉన్నారండి, ప్రొఫెసర్స్ ఉన్నారండి, లెక్చరర్స్ ఉన్నారండి. వాళ్ళు కంటిన్యూస్గా హెచ్ఐవి టెస్టులు చేయించుకుంటూ ఉంటారు, క్యాన్సర్ టెస్టులు చేయించుకుంటూ ఉంటారు, రకరకాల ఆర్ట్ టెస్టులు చేయించుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేయించుకుంటారు. చేయించుకున్న తర్వాత దాంట్లో ఏమీ లేదని తెలిసినా సరే, ఏ న్యూస్ వచ్చినా సరే ఈ రిపోర్ట్లు అయినా తప్పు అని చెప్పేసి మళ్ళీ కూడా చేయించుకుంటుంటారు. కొంతమంది ఈ టెస్టులు చేయించుకోవడానికి కూడా భయపడుతుంటారు. ఈ thanatophobia అనేది ఎక్స్పోజర్ రెస్పాన్స్ ERP అంటారు. ERP therapy, CBT therapy, hypnosis వీటన్నిటి ద్వారా కూడా చక్కగా తగ్గించుకోవచ్చండి. మీలో మీరు భయపడుతూ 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 అంటే భయపడడం అంటే కింద పడ్డం అని అర్థం. ఎంతకాలం భయపడతారు? భయం అనేది ఎప్పుడు ఎలా వస్తుందో తెలుసా? నేను వీడను నీడను నే. ఈ fear of death అనేది చచ్చిపోతే ఏమవుతుందో ఎవరికీ తెలియదు, కానీ బతుకుండగానే 1000 సార్లు 1,00,000 సార్లు చచ్చేదే fear of death అనమాట. 1000 సార్లు 1,00,000 సార్లు చేస్తాడు, ఒకసారి కాదండి. ఆడు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాడంటే వాడు వచ్చేదాకా వీడికి భయమే. వీడు కానీ వెళ్ళవలసి వస్తే నేను పోతానేమో అని భయం. ఆపరేషన్ ఉందనుకుంటే ఆపరేషన్కి ఒప్పుకోరు, ఒకవేళ ఆపరేషన్ టేబుల్ మీద పోతాను భయం. ఎన్ఎస్సీలో వెళ్తే ఎన్ఎస్సీలోకి వెళ్ళాడు తిరిగి కోమాలోకి వెళ్ళిపోతారని భయం. ఇటువంటి నెగిటివ్ న్యూస్లో చదువుతుంటారు వీళ్ళు కంటిన్యూస్గా. Negative news, negative news, negative news. ఎన్ని లక్షల మంది డాక్టర్ల దగ్గర సర్జరీ చేయించుకుని ఆరోగ్యంగా బయటకు వచ్చారు? ఎన్ని లక్షల మంది ఆప్థమాలజీ టెస్టుల తర్వాత I surgery చేయించుకున్నారు? ఎన్ని లక్షల మంది కార్డియాలజీ ప్రాబ్లమ్స్ తోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి బాగున్నారు? బాగున్నవేవి కనబడవండి. ఫేక్ న్యూస్లు కనపడతాయి, నెగిటివ్ న్యూస్లు కనపడతాయి. చాలా త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చాలా త్వరగా దానికి ప్రభావం గురవుతారు, అదే నిజం నమ్ముతారు. బాడీలో వచ్చే ప్రతి సిమ్టమ్ని టెస్ట్ చేసుకుంటారు. హైపర్ విజిలెన్స్ అంటారు దాన్ని. ఇవన్నిటికీ కారణం ఏంటంటే నువ్వు నీ మైండ్ సెట్ అన్నావు, నీ నెగిటివ్ మైండ్ సెట్, నీ యాంగ్జైటీ మైండ్ సెట్, నీ ఫోబిక్ మైండ్ సెట్. అది పోవాలంటే మీకు మీరు తగ్గించుకుంటే చిన్న చిన్నవి పోతాయి. పెద్ద ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీగా థెరపీలు, కౌన్సిలింగ్స్ అవసరమైతే కొంత సపోర్ట్గా సైకాట్రిక్ మెడిసిన్స్ కూడా అవసరమైన చోట అయితే క్లబ్ చేసి రెండు అవసరం అయితే రెండు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి మంచి టాపిక్స్, ఇటువంటి ట్రీట్మెంట్ సంబంధించినవి కంటెంట్ చాలా ఉందండి. అదంతా రూపొందించాను, అది మీకోసం రూపొందించాను కాబట్టి grow healthy wealthy wise app, Android app వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. Grow healthy wealthy wise app. రెండవ యాప్ పేరు డాక్టర్ క్రాంతికార్ యాప్. రెండు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో బ్రహ్మాండమైన కంటెంట్ ఉంటుంది, మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు, మీ చుట్టాల అనుభవాలు, మీ ఫ్రెండ్స్ అనుభవాలు ఇటువంటి చాలా ఉంటాయి, అవన్నీ రాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే రాయండి, దాని మీద ఇంకో వీడియో నేను తయారు చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.